తెలంగాణ రైతాంగానికి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఇవాళ రెండో విడత రైతు రుణమాఫీ నిధులను ప్రభుత్వం విడుదల చేయనుంది. అసెంబ్లీ ప్రాంగణం నుంచి సీఎం రేవంత్ రెడ్డి రెండో విడత రైతు రుణమాఫీ నిధులను విడుదల చేయబోతున్నారు. అయితే ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొనబోతున్నారు. రెండో విడతలో 1.5 లక్షల వరకు రుణాలు మాఫీ చేయనున్నట్లు తెలుస్తుంది. రెండో విడతలో సుమారు 7 లక్షల మంది రైతులకు దాదాపు 7,000 కోట్ల రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఈ నగదును రైతుల రుణ ఖాతాలో ప్రభుత్వం జమ చేయనుంది. అనంతరం రైతు రుణమాఫీపై అసెంబ్లీలో చర్చ పెట్టేందుకు ప్రభుత్వం యోచిస్తుంది. రెండో విడత నిధుల విడుదల తర్వాత అసెంబ్లీ స్పీకర్కు చర్చకు సంబంధించిన తీర్మానాన్ని ఇవ్వనున్నట్లు సమాచారం. జూలై 19న తొలి విడత రుణమాఫీ నిధులను జమ చేసిన తెలంగాణ ప్రభుత్వం 1,00,000 రూపాయల వరకు ఉన్న రుణాలను మాఫీ చేసింది. అయితే లక్షలోపు రుణాలు తీసుకున్న రైతుల ఖాతాలోకి సీఎం రేవంత్ రెడ్డి నిధులు విడుదల చేశారు. తొలి విడతలో దాదాపు 11 లక్షల మంది రైతుల ఖాతాలో సుమారు 6,000 కోట్ల నిధులు జమ చేశారు. మరో రెండు విడతల్లో 2 లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని ప్రకటించారు. అయితే 1.5 లక్షల లోపు రెండో విడతలో 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు మూడో విడతలో రుణమాఫీ చేయనున్నట్లు ప్రకటించారు. ఇప్పుడు రెండో విడత రుణమాఫీకి సంబంధించిన నిధులను సిద్ధం చేసింది తెలంగాణ ప్రభుత్వం. మొత్తం రుణమాఫీ ప్రక్రియను ఆగస్టు 15 లోపు పూర్తి చేయాలంటూ లక్ష్యంగా పెట్టుకుంది రేవంత్ సర్కార్. మొత్తంగా 3 విడతల్లో 31,000 కోట్ల రూపాయల రైతు రుణాలు మాఫీ కానున్నాయి. లోక్సభ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ మేరకు 2 లక్షలలోపు పంట రుణాలన్నీ మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇక హరీష్ రావు ఆగస్టులోపు రుణమాఫీ చేయాలన్న సవాల్ను స్వీకరించి మాఫీ చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. మొదటి విడతగా రైతుల ఖాతాలో 6,093 కోట్లను జమ చేశామన్నారు. అలాగే రెండో విడతలో 1.5 లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని తెలిపారు. ఇక మూడో విడతలో 2 లక్షల వరకు రుణమాఫీ చేసి 3 విడతల్లో 31,000 కోట్లను రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. కేవలం పాస్బుక్ ఆధారంగానే రుణమాఫీ చేస్తున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి క్లారిటీ ఇచ్చారు.